అందరికీ నమస్కారం. Welcome back to our channel Meetho L P. నేను మీ లీలా. ఈరోజు vankaya mamidikaya pullagura ఎలా చేయాలో చూడబోతున్నాం. ఇది అన్నంలోకి కానీ సంగటితో కానీ చాలా బాగుంటుంది. ఈ కూరని ఎన్నో రకాలుగా చేస్తారు. మా ఇంట్లో ఎలా చేస్తారో అదే నేను చూపించబోతున్నాను. దానికోసము నాలుగు వంకాయలు, ఒక మామిడికాయ, రెండు ఎర్రగడ్డలు, రెండు టమాటాలు, ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకొని ధనియాలు, తెల్లగడ్డలు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నామంటే త్వరగా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ కానీ కడాయి కానీ పెట్టి రెండు నుంచి మూడు స్పూన్లు నూనె పోసుకొని కొంచెం వడిమే కాల్ టీ స్పూన్ జీలకర్ర వేసి అవి బాగా వేగనివ్వాలి. అవి చిటపటలాడిన తర్వాత పచ్చిమిరపకాయలు, ధనియాలు వేసి బాగా వేగనివ్వాలి. నేను ఇక్కడ ఏడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కొంచెం కారంగా ఉన్నాయి కాబట్టి నాకు ఇది సరిపోయింది. మీరు ఇంకా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. సేమ్ ప్రాసెస్లో పచ్చిమిరపకాయల బదులుగా ఎండుమిరపకాయలు వేసుకుని కూడా ఈ కూర చేసుకోవచ్చు. ఈ విధంగా వేగిన తర్వాత తెల్లగడ్డలు, కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొంచెం కరివేపాకు, టమాటాలు, కాల్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఈ విధంగా వేయించుకోకుండా అన్నీ కట్ చేసి ఉడకపెట్టుకొని తిరగబాత వేసుకుంటారు. మేమైతే దీన్ని ఏం చనపడం అని కూడా అంటాము. ఈ విధంగా బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసి ఒకసారి కలిపి కొంచెం మగ్గిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ పుల్లదనం కోసం మామిడికాయ వేసుకుంటున్నాము. మామిడికాయ లేదంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలిపి తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. ఈ విధంగా నీళ్లు పోసుకున్న తర్వాత మూత మూసి రెండు విజిల్లు వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆపేయాలి. కడాయిలో చేసుకునే వాళ్ళు తగినన్ని నీళ్లు పోసుకొని వంకాయ మామిడికాయ ముక్క ఉడికే వరకు ఉంచి స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఎక్స్ట్రా వాటర్ను గిన్నెలో ఉంచి పెట్టుకొని మత్తతో కానీ స్మాషర్తో కానీ మరీ మెత్తగా కాకుండా పైన చూపిస్తున్న విధంగా ఎనుపుకోవాలి. వంచి పెట్టుకుని నీళ్ళు పోసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా ఎనుపుకొని కొత్తిమీర వేసుకొని ఈ విధంగా పైన చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండే విధంగా చూసుకోండి. అంతే, vankaya mamidikaya pullagura రెడీ అయింది. ఇది అన్నంలోకి కానీ సంగటిలోకి కానీ బాగుంటుంది. కానీ ఒక ముద్ద సంగటి తినేవాళ్ళు ఈ కూరతో అయితే రెండు ముద్దలు తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.